హే, నువ్వు మా పార్టీలకు వస్తావా రావా, లేకపోతే నీ జాగని ఏడికాడికి కబ్జా పెట్టి ఇది చేస్తాము, లేకపోతే నీ బిల్డింగ్ను కూలగొడతాము, లేకపోతే నీ ఫంక్షన్ మొత్తం తగల పెడతాము, ఏమనుకుంటున్నావు నీ బాణానికి, వస్తావా రావా మా పార్టీలకు అని కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారు అన్నట్టుగా మాజీ మంత్రి మల్లారెడ్డి శుద్ధపూస పలుకులు ముంగటేసుకుండాలా. ఏందో ఇందాం పని మనం కూడా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాజీ మంత్రి మల్లారెడ్డికి ముచ్చెమటలు గారి ఏం చేదు ఎట్ట చేదు, ఆనాడు బొల్లి కూతలు కూస్తుని అవి ఏమన్నా మనసులో పెట్టుకొని ఏమన్నా చేస్తారా ఏంది అని గంపెడు పికరుతోటి ఇక మల్లారెడ్డికి అనుకున్నట్టే సీఎం రేవంతం ఇప్పటికీ 3 సార్లు అధికారులను తోలి మల్లారెడ్డి బాగోతాలు బయట పెట్టుకుంటా నానా అవస్థలు పెడుతుంటే ఇక లాభం లేదని కాంగ్రెస్లో కలుస్తా కాంగ్రెస్లో కలుస్తా అని పట్టు పగ్గాల మీద కాంగ్రెస్ పెద్ద ముత్తైదుల కాడికి రింగ రింగ తిరిగినా ఇలం పొలం లేకుండా అయిపోయేసరికి ఇక లాభం లేదని Karnataka deputy CM Shivakumar sir కాడికి సాటుంగా సాటుంగా పోయి కలిసి బాధను ఎల్లగక్కి కాంగ్రెస్లో కలుస్తా కాంగ్రెస్లో కలుస్తా అంటే సీఎం రేవంత్ను కాదని నేను మాట కాదు కదా సలహా కూడా ఇవ్వను అని శివకుమార్ సారు అనేసరికి సందు దొరకక ఇంటి దారి బట్టి ఇక ఆశ వదులుకొని ఇప్పుడు ఈ రకంగా అనుకొస్తుండుల్లా ఈ శుద్ధపూస కాంగ్రెస్ వాళ్ళ మాటలు విని.
ఒకటే చెప్తున్నా మీ అందరికి కూడా, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమీ లేదు. మొన్న బీజేపీలో కూడా చూసినా, కాంగ్రెస్లో కూడా చూసినా, ఏమీ లేదు, అంతా ఉత్తాసకాలు. అరే దమ్ము ధైర్యం అడ్డా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అంటే కసి మీద ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. ఏదో ఐదారుగురు పోతున్నారంటే ఏదో వాళ్ళు లొక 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 అనుకుంటున్నారు. ఆ లొకలొక లేదు, పికలక లేదు. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు. వాళ్ళకు ఒక క్యాడర్ లేదు, ఒక లీడర్ లేదు, ఒక నాయకులు లేరు. ఎంత బెదిరిస్తున్నారంటే మనల్ని, మనోళ్ళను. మొన్న ఒక ఎంపీపీ ఇంటికి పోయిరు, నలుగురు నాయకులు పోయిరు. నేను ఘోరంగా ఓడగొట్టే నలుగురు నాయకులు పోయిరు. పోయి ఆయన తన 8 గంటల కూర్చురు, పొద్దుగల 1 గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్నే చేసిర్రు, లంచ్ ఆన్నే చేసిర్రు. మన చీర్యాల పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు గుర్తా, నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ హాల్ కూడా కొడతాం. ఇది ఓ చైర్మన్ తానికి పోయిరు, పిలిపించుకుర్రు, ఏయ్ నువ్వు పార్టీలకు వస్తావా నీ బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా. ఇట్లా భయపెట్టి భయాందోళనకు గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనోళ్ళని తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా పోతున్నారు, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు.
వాళ్ళ మనిషి పోతున్నాడు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు. వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు, లక్ష్మణ దిక్కు, కేటీఆర్ సార్ దిక్కే ఉంటున్నారు వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా ఏమనుకోకు, వాళ్ళు నా బిల్డింగ్లో కొడతా అంటున్నారు, నా దుర్మార్గులు, నేను పోతున్నా ఏమనుకోకండి, పోయినా పో అన్నా. ఎందుకంటే పోయినా ఓటు మనకే వేస్తాడు. వాళ్ళు మనసు నింపడం లేదు, అంత బాధ పెడుతున్నారు.
ఈగరపోయిన చెంపలకు ఈ పనున పెడితే సానిదాని ముఖం నవనవలాడిందట అన్నట్టు అగో మాజీ మంత్రి మల్లారెడ్డి మాటలు కూడా గట్టినే ఉన్నాయని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారు ఆ మేడ్చల్ జనాలు.